Hare Krishna, Hare Hare.
Bhutale Srimad Bhakti Vedanta Swami ఇతి
కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శ్రీ రామచంద్ర స్వామి విజయోత్సవ యాత్రలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో మంచి గొప్ప కార్యక్రమాలు ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటాయి. ఇప్పుడే స్వామి చెప్పారు, రాముడు అందరివాడు, ఏ పార్టీలకు సొత్తు కాదు, సొంతం కాదు. ఒకే ప్లాట్ఫామ్ మీద పార్టీలకు అతీతంగా రామ మందిర నిర్మాణం, బాలరాముడి ప్రతిష్ట గొప్పగా జరగటం భారతదేశ ప్రజలకి ఇది గొప్ప విషయం, సంతోషించదగ్గ విషయం. ఎన్నో ఏళ్లగా మరుగున పడి రకరకాల వివాదాల్లో చిక్కుకొని వివాదాల ముడులు విప్పి ముందుకు నడిచే భాగంలో నిన్న చివరి రోజు రామ మందిరం ఓపెన్ చేసి ఈరోజు ప్రజలందరికీ కూడా దర్శనం ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో బాలరాముని ప్రతిష్ఠించుకోవడం చాలా సంతోషంగా ఉంది. వాడవాడలా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పెద్దలు చెప్పినట్టుగా అందరూ కుల మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా విజయోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక మంచి పరిణామం. ఈ పరిణామం భవిష్యత్తులో కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా గొప్ప అవసరం ఈ భారతదేశ సంస్కృతి. ఈరోజు మీరు చూడండి, ఈనాటి అందరూ ఒక ప్లాట్ఫామ్లో వచ్చాడు. ఒక జాతి, ఒక సంప్రదాయ, ఒక పార్టీ అన్నీ వదిలిపెట్టి ప్రతి ఒక్కరూ ఒక ప్లాట్ఫామ్లో ఉంది, వన్ పేజ్లో ఉంది, అదైతే దేవుడు. So this is our culture and we want to promote this culture so that our youth, they will be on the proper path and their life will be perfected. They will not take to any wrong path of Western culture or the terrorism, and they all become nice citizens of the country. Hare Krishna. Thank you.
ISKCON Hare Rama Hare Krishna ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నేపథ్యం అయోధ్యలో నిర్మించబడ్డటువంటి ఆలయంలో మరి సీతారాముల వారి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా దేశమంతా ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంది. ఆ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో శేరిలింగంపల్లి నియోజకవర్గాల్లో అన్ని డివిజన్లలో ప్రతి గుళ్ళో కూడా ఈ పండుగ వాతావరణం, మరి ఈ యొక్క వాతావరణంలో ఆ దేవుని స్మరించుకుంటూ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని, సర్వే జన సుఖినో భవంతు, ఈ దేశం ఈ ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ప్రగతి పదం వైపు ప్రయాణించే విధంగా భగవంతుని యొక్క ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఉండాలన్నటువంటి కోరికతో ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడం జరుగుతూ ఉంది. అదే ఉద్దేశంతో ఇక్కడ నిర్వాహకులు ఇస్కాన్ ద్వారా కూడా ఈ కార్యక్రమం మరి ఏర్పాటు చేసి విజయవంతం చేసిన క్రమంలో వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది.